అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని పురస్కరించుకుని శ్రీకాకుళం జిల్లా వ్యాప్తంగా సంబరాలు అంబరాన్నంటుతున్నాయి. మహిళా సాధికారత కోసం కూటమి ప్రభుత్వం చిత్తశుద్ధితో పనిచేస్తుందన్నారు శ్రీకాకుళం జిల్లా ఏకైక మహిళా ఎమ్మెల్యే గౌతు శిరీష. కూటమి అధికారంలోకి వచ్చాక మహిళల జీవితాల్లో మార్పు వచ్చిందంటున్న ఎమ్మెల్యే గౌతు శిరీషతో శ్రీకాకుళం inews ప్రతినిధి రాము face to face.
అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా ఉమ్మడి శ్రీకాకుళం జిల్లాలో ఘనంగా మహిళా దినోత్సవ వేడుకలు అయితే జరుగుతున్నవి. ముఖ్యంగా చూసుకుంటే ఉమ్మడి శ్రీకాకుళం జిల్లానికి ఏకైక మహిళా ఎమ్మెల్యే గౌతు శిరీష గారు మనతో పాటు ఉన్నారు. నమస్తే మేడం, ముందుగా మహిళా దినోత్సవ శుభాకాంక్షలు మీకు. అదేవిధంగా ఇప్పుడు సక్సెస్ఫుల్ ఉమెన్గా, ఒక ఎమ్మెల్యేగా, ఒక పొలిటికల్ లీడర్గా ఇప్పుడున్న మహిళలకి ఏం చెప్పాలనుకుంటున్నారు?
మహిళలుగా పుట్టడమే మనం చేసుకున్న ఒక ప్రత్యేకత. మనల్ని మనం సాన పెట్టుకొని ఒక కెరియర్ అంటూ ఒక అచీవ్మెంట్ ఉంటే ఖచ్చితంగా ఒక సంకల్పం, అలాగే దానికి కావాల్సిన సమర్థత, సహనం ఉంటే మీరు అనుకున్న రంగాల్లో డెఫినెట్గా మీరు టాపర్స్ కావచ్చని నమ్మకం ఉంది. అయితే కొంతమందికి కుటుంబ నేపథ్యం సహకరిస్తుంది, కొంతమందికి సహకరించదు. కానీ ఎంతో మంది విజయగాథలు మనం చూస్తున్నాం. కుటుంబాలు సహకరించకపోయినా ఈరోజు లక్షల కోట్లలోని స్వశక్తితో ఎదిగిన మహిళా మనుల్ని మనం ఈరోజు వారిని ఇన్స్పిరేషన్గా తీసుకుంటే, అందులోని ఈరోజు చ మనం మహిళలుగా ఒక కెరీర్ ఎదగడానికి చదువు ఒకటే కాదండి, చదువు లేని మహిళలు కూడా ఎదిగి చూపిస్తున్నారు. మన కుటుంబానికి మనం ఏదో ఒకటి అందివ్వాలి, మనం కూడా వాళ్ళకి నిల్చోవాలి అనుకున్నప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఈరోజు అనేక రకాల సంక్షేమ పథకాల ద్వారా అవకాశాలు కల్పిస్తున్నారు. ఒక్క అవకాశం, అవకాశాలు రాగానే అందిపుచ్చుకొని ఎదగడం అనేది మన చేతుల్లో ఉంది. ఒక మహిళగా ఈరోజు ప్రతి ఒక్కరు అనుకుంటారు చదువుకోగానే ఉద్యోగాలు వస్తేనే ఎదుగుతారని. మనకి అవకాశం ఎప్పుడైనా రావచ్చు, నలభై సంవత్సరాల్లో రావచ్చు, ఇరవై సంవత్సరాలు రావచ్చు. వచ్చిన అవకాశాన్ని మనకు అనుగుణంగా మలుచుకుంటే ఖచ్చితంగా మీరు ఒక అచీవర్ అవుతారు.
గత ప్రభుత్వం ఇప్పుడు ప్రభుత్వాన్ని మహిళా సాధికారత చూసుకుంటే ఏ ప్రభుత్వంలో బాగుందంటారు?
అంటే నేను తెలుగుదేశంలో ఉన్నాను కాబట్టి తెలుగుదేశం ప్రభుత్వం బాగుంది అని చెప్తే నమ్మకపోవచ్చండి. అయితే ఉదాహరణలతో కూడా చెప్పాలి. ఈరోజు ఉమెన్స్ డే రోజు ఉమెన్స్ని పొగిడేసి మిగతా రోజుల్లో వాళ్ళని ఇబ్బంది పెట్టడం కాదు. ఈరోజు ఒక తల్లిని చెల్లికే న్యాయం చేయలేని వ్యక్తి గత ఎనిమిది గత ఐదు సంవత్సరాలు కూడా కనీసం ప్రజల్లో రాకుండా, ముఖ్యంగా ప్రతిపక్షాల్లోని ఈరోజు మహిళలైన మమ్మల్ని సోషల్ మీడియా ద్వారా అత్యంత నీచాతి నీతంగా, ఆఖరికి జగన్మోహన్ రెడ్డి తాలూకా పిచ్చికి పరాకాష్ట ఏంటంటే ఒక అప్పటి ఒక మాజీ ముఖ్యమంత్రి అయిన చంద్రబాబు నాయుడు గారి సతీమణిని అసెంబ్లీ సాక్షిగా ప్రజలందరూ చూస్తుండగా ఎలాంటి నీచమైన మాటలతోని మిగతా ఎమ్మెల్యేలతో మాట్లాడించారో వీళ్ళ మహిళా సాధికారత గురించి మాట్లాడుతుంది. అయితే సిగ్గుపడాల్సిన విషయం ఏంటంటే కనీసం పార్టీలో కొంతమంది అయినా విఘ్నులైన వాళ్ళు ఉంటారు. వైసీపీ పార్టీలోనే ఏ మహిళా ఎమ్మెల్యే కూడా ఒక సాటి మహిళని ఆ పార్టీ తాలూకా అధినేత విమర్శించేలా చేస్తుంటే కనీసం అది తప్పని చెప్పే సాహసం చేయలేకపోయారు. కానీ ఈరోజు మాది కూటమి ప్రభుత్వం, ఇరవై రెండు మంది ఈరోజు మహిళా ఎమ్మెల్యేలు ఉన్నాం. ఈరోజు మాకు పూర్తి అవకాశం కల్పిస్తున్నారు మాట్లాడడానికి, ప్రశ్నించడానికి. అలాగే ఈరోజు పేరుకి ఎమ్మెల్యేలే కాదు, స్వతంత్రం ఇచ్చి ముగ్గురు మహిళా ఎమ్మెల్యేలు, అత్యంత ఇంపార్టెంట్ అయిన హోమ్ మినిస్టర్ కూడా ఈరోజు మా మహిళా ఎమ్మెల్యేనే. గతంలో ఎన్నో రకాలుగా ఆమె కూడా సోషల్ మీడియాలో ప్రాబ్లమ్స్ ఎదుర్కొన్నారు. పూర్తి స్వతంత్రం, ఫ్రీడమ్ ఇచ్చి వాళ్ళ విధులకి వాళ్ళని ఆకట్టం లేకుండా ముందుకెళ్లేలా చేస్తున్నారు. గతంలో ఇప్పుడుకో నక్కకి నాగలోకంకున్నంత తేడా ఉందండి. ఒకటే చెప్తున్నాను, ఈరోజు ఒక తెలుగుదేశం ఎమ్మెల్యేగా చెప్పట్లేదు, నేను నాకు ఒక ఆడపిల్ల ఉంది, నేను ఒక ఆడపిల్లగా ఈ సమాజంలో చాలా ఇబ్బందులు ఈ వైసీపీ ప్రభుత్వంలో పడ్డాను. ఎక్కడ కూడా ఈ వైసీపీ ప్రభుత్వంలో ఆడపిల్లలకి జరిగినంత అవమానాలు, ఇబ్బందులు ఏ గవర్నమెంట్లో జరగలేదు. ఈరోజు కబుర్లు చెప్పడం కాదు, ఈరోజు కనీసం మహిళలకి మహిళా దినోత్సవ శుభాకాంక్షలు చెప్పే అర్హత కూడా జగన్మోహన్ రెడ్డి గారు మామూలుగా లేదు. ఎందుకంటే ఇల్లు శుభ్రం చేసుకొని వీధికి ఎక్కువ అంటారు. సొంత ఇంటిలో తల్లికి, చెల్లికి, పిన్నికి, పిన్ని కూతురికి న్యాయం చేయలేని వ్యక్తి ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో ఒక్క ఆడపిల్ల కన్నా న్యాయం చేస్తా ఉంటే నమ్మేవారు ఎవరు లేరండి.
ఇప్పుడు చూసుకుంటే మేడం, అన్ని రంగాల్లో కూడా మహిళలు వివేక స్థితికి గురవుతున్న పరిస్థితి కనిపిస్తుంది. అలాంటి మహిళలకి ఎలాంటి భరోసా ఇస్తారు?
అవకాశం అనేది కొంతమంది తొందరగా రావచ్చు, కొంతమందికి రకరకాల ప్రతికూలతలు రావచ్చు. మనకి ఇబ్బందులు ఎదురైనప్పుడే మనల్ని మనల్ని చాలా స్ట్రాంగ్గా ఒక వజ్రంలా సానబెట్టుకోవడానికి మనకు ఒక అవకాశం దొరికినట్టు. మీకు సంకల్పం ఉంటే ఆ సంకల్పం బలమైనదైతే ఎవరు తోడు ఉన్నా లేకపోయినా సాధించే సహనం, సమర్థత మీకుంటే ఖచ్చితంగా ముందుకు రాగలరు. చిన్న చిన్న ఆటంకాలకి బాధపడి మీ మనసును బాధ పెట్టుకొని వెనక్కి వెళ్లకుండా సాధించేదాకా పోరాడమని ఖచ్చితంగా మీరు అది సాధిస్తారని నమ్మకంతో చెప్తున్నాను.
మేడం, మహిళా దినోత్సవం సందర్భంగా గత ఏడు నెలలుగా జిల్లాలో పురుష మహిళ జనన రేటు నిష్పత్తి అనేది కొంత ఆందోళన కలిగిస్తుంది. మహిళలు అనేది తక్కువగా జన్మిస్తున్న పరిస్థితి ఉంది. మళ్ళీ భ్రూణ హత్యలు అవుతున్నాయని ఒక సంకేతం కూడా వస్తుంది. దీనిపై మీరేమన్నా?
ఇప్పుడే లోపల మీటింగ్లో ఒక విమెన్ డాక్టర్ చెప్పారండి, గతం కన్నా ఇప్పుడు చాలా బాగుంది. గతంలో నా దగ్గరికి వచ్చినప్పుడు లోపల ఉన్న బిడ్డ స్కానింగ్లో ఆడ మగ అని అడిగేవారు, ఈరోజు అడగటం లేదు. దాన్ని బట్టే ఈరోజు ఎవ్వరూ ఆడపిల్లల్ని తక్కువగా చూడట్లేదు. ఒకప్పుడు అయ్యో ఆడపిల్లలు అనే స్థాయి నుండి అబ్బా మీకు ఆడపిల్లల చాలా బాగా సెటిల్ అవుతారనే స్థాయికి ఈరోజు వచ్చారు. మీరు అన్నట్టు భ్రూణ హత్యలు కానీ మహిళల తాలూకు సంఖ్య ఒక విధంగా శ్రీకాకుళంలోని స్త్రీల సంఖ్య ఎక్కువ ఉందండి. అందుకని మా జిల్లాలో అయితే అలాంటి సమస్య లేదు.
Thank you. ఇది ఏదైతే మహిళ మహిళా సాధికారతకు సంబంధించి గత ప్రభుత్వం కంటే ఇప్పుడున్న ఎన్డీఏ కూటమి ప్రభుత్వమే ఎక్కువగా చూస్తుందని చెప్తున్నారు. ఈ నేపథ్యంలో గత ప్రభుత్వంలో ఉన్న నాయకులు సంబంధించి మనం చూసుకుంటే ఇప్పుడు ఉన్న ప్రజలకు ఏం న్యాయం చేస్తారనేసి చెప్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. Over to studio.